ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు కృతజ్ఞత స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క సమయంలో మీరిచ్చిన ఆలోచన మేరకు తండ్రి, మీ యొక్క వాక్యంలో ఉంటున్న మాటలను బట్టి ఆలోచన చేస్తుండగా మీ యొక్క సహాయంనిచ్చి తండ్రి, ఉన్నతమైనటువంటి మీ యొక్క మాటలను ఆలోచన చేయగలిగే సామర్థ్యంను అనుగ్రహించమని కోరుతూ క్రీస్తు నామమున చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో మనం ఆలోచన చేస్తూ ముందుకు కొనసాగుదాం. నేడున్నటువంటి అనేకమైన ప్రశ్నలలో ఈ యొక్క ప్రశ్న మరొక భాగం. అనేకమైన ప్రశ్నలలో ఈ యొక్క ప్రశ్న మరొక భాగం. ఏమిటి అనంటే ఆ యొక్క ప్రశ్న, కోడి ముందా గుడ్డు ముందా? అదేంటి అలాంటి ప్రశ్న అని ఆలోచన చేయవచ్చు. కానీ చాలా చిన్న ప్రశ్నకు సమాధానం తెలియనటువంటి వ్యక్తులు ఈ రోజున చాలామంది ఉన్నారు అనటంలో సందేహం లేదు. ఎందుకు అనంటే ఇలాంటి చిన్ని చిన్ని విషయాలు కూడా మనకు అవగాహన లేకపోతే వీటికంటే పెద్ద పెద్ద ప్రశ్నలు ఉన్నాయి. వాటికి కూడా సమాధానం తెలుసుకోలేని స్థితిని కలిగే మనం ఉంటాం. వాటిని కూడా తెలుసుకోకుండగానే మనం బ్రతుకుతూ ఉంటాం. అందుకని అతి చిన్న ప్రశ్నలను కూడా మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు కొనసాగుదాం. ఈ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని వెతకటానికి చాలామంది చాలా విధాలుగా పరిపరి విధాలుగా పరిశీలన చేస్తూ పరిశోధన చేస్తూ ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఎన్నో మనకు తెలుసు. అయితే కొన్ని దశాబ్దాలుగా వారి యొక్క ప్రయత్నం విఫలం కావటం, వారే మరలా ఆ యొక్క ప్రయత్నంలో ఓడిపోయినప్పటికీ మరలా దానిని ప్రయత్నిస్తూ ఏ విధముగానైనా సమాధానాన్ని సేకరించాలి అన్న ఆలోచన కలిగి సమాధానమును వెతకటం కోసం ఒక రెండు వర్గాల వారు ఆలోచన చేశారండి.
28వ తేదీ 2014వ సంవత్సరం లండన్లో ఒక రెండు గ్రూపుల వారు ఈ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని పరిశీలన చేస్తూ, పరిశోధన చేస్తూ ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వారికి వారు చేసినటువంటి ప్రయత్నానికి ఫలముగా వారు చివరకు నిర్ధారించుకున్నటువంటి విషయం ఏమిటి అనంటే, కోడి ముందుగా జన్మించింది, అటు తర్వాతనే గుడ్డు వచ్చింది అని నిర్ధారణకు రావటం అనేది జరిగింది. అయితే ఈ యొక్క రెండు గ్రూపుల వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క రెండు గ్రూపుల వర్గాలను మనం ఆలోచన చేయగలిగితే, ఈ రెండు గ్రూపుల వారు ఎట్టి విధముగానైనా పరిశోధనలు మనకు అర్థం కావాలి. మనము తప్పనిసరి పరిస్థితిలో ఏది ముందు పుట్టిందో ప్రజల మధ్యకు తీసుకురావాలి అన్న ఆలోచనను కలిగి వీళ్ళు ఏం చేశారు అని అంటే తమ యొక్క పరిశోధనను ప్రారంభించటం అనేది జరిగింది. ఈ యొక్క పరిశోధనలో వారికి అర్థమైన విషయం ఏమిటనంటే, చివరగా వారు కోడియే ముందుగా పుట్టిందని, కోడి తర్వాతనే గుడ్డు వచ్చింది అని వారి యొక్క పరిశోధనలో వారికి అర్థమవటం అనేది జరిగింది. ఇంతకు ఈ యొక్క ఇరు వర్గాల వారు ఎవరు, ఆ యొక్క రెండు వర్గాలు కలిగి ఉన్నటువంటి వారికి సంబంధించిన పేరు ఏమైనా ఉంది అని మనం ఆలోచన చేయగలిగితే, వారి యొక్క పేరు రెండు వర్గాలకు సంబంధించిన వారి యొక్క పేరును ఏ విధంగా ప్రోత్సహించారు, ఏ విధంగా పెట్టారు అని అంటే షెఫీల్డ్ ఓర్విక్ వార్సిటీలా, షెఫీల్డ్ ఓర్విక్ వర్సిటీలా ఈ యొక్క వర్గానికి చెందిన ఇరువైపుల వారు, ఇరువైపుల వర్గాల వారు ఈ యొక్క ప్రశ్నకు సమాధానమును వెతకటం అనేది, తెలుసుకోవటం అనేది వారికి చాలా సంవత్సరాల తర్వాత అర్థమైంది. కానీ ఇదే ప్రశ్నకు సమాధానమును తెలియనటువంటి వారు ఈ రోజున కూడా చాలామంది లేకపోలేదు.
కోడి ముందా గుడ్డు ముందా అని అనగానే మనిషికి ఏమర్థమవుతుంది అని అంటే, కోడి లేకుండగా గుడ్డు ఎలా వస్తుంది, గుడ్డు లేకుండగా కోడి ఎలా ఉంటుంది? ఏది చెప్పాలో తెలియక సతమత పడుతూ చిన్ని చిన్ని విషయాలను కూడా మరి ప్రాముఖ్యముగా క్రైస్తవ సంఘాలలో ఉంటున్నవారు, క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉంటున్నవారు కూడా అతి చిన్న ప్రశ్నలను కూడా సమాధానాన్ని ఇవ్వలేనటువంటి స్థితిని కలిగి ఉండటం అనేది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. ఎందుకు అనంటే చిన్న చిన్న ప్రశ్నలను ఆలోచించలేనటువంటి స్థితిని కలిగి ఉంది ఈనాటి క్రైస్తవం. కాబట్టి ఈ యొక్క షెఫీల్డ్ వర్సిటీ వాళ్ళు, ఈ యొక్క ఇరు వర్గాల వాళ్ళు ఏ విధంగా అయితే షెఫీల్డ్ వోర్విక్ వర్సిటీ వాళ్ళు ఏ విధంగా అయితే కనుగొన్నారో, వీరు కనుక్కోవటానికి కొన్ని సంవత్సరాలు పట్టినప్పటికీ దేవుడు ఏం చేశారు అని అంటే, వీరు చెప్పే దానికంటే ముందుగానే లేఖనాలలో ఏది ముందు పుట్టిందో చాలా స్పష్టముగా గ్రంథం చెప్పటం జరిగింది మనకు. తన గ్రంథంలో దేవుడు చాలా ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవటానికి, మనకు అర్థం కావటానికి దేవుడే స్వయంగా ఆ యొక్క మాటలను వ్రాయించి మన కోసం పొందుపరిచినటువంటి మాటను మనం ఈ సమయంలో చూద్దాం. ఎందుకు అనంటే చిన్న చిన్న ఇటువంటి ప్రశ్నలను కూడా మనము వాక్యంలో నుండే ఆలోచన చేయాలి. ఈ యొక్క ప్రశ్నకు సమాధానం వాక్యంలో ఉందా అని మనం ఆలోచన చేసినప్పటికీ దేవుడు మన కోసం రాయించిన మాటలలో తప్పకుండా ఉంది అని చెప్పాలి. ఎందుకు అనంటే దేవుడు తన గ్రంథంలో రాయించిన ఏ మాటనైనా మనం అర్థం చేసుకునే విషయంలోనే పొరపాటు జరగాలి, కానీ అపార్థం చేసుకునే విషయంలోనే ఏమైనా తప్పిదములు, పొరపాట్లు ఉండాలి. కానీ ఉన్నది ఉన్నట్టుగా గ్రంథంలో ఉన్న మాటలను మనం నేర్చుకోగలిగితే గనుక సమాధానం మనకు సింపుల్గా అర్థమవుతుంది.
లేఖనాలలో నుండి మనకు ఎటువంటి ప్రశ్నలు అనేవి ఉండవు. వాక్యాన్ని మనము చక్కగా నేర్చుకోగలిగితే ఆ వాక్యంలో ప్రారంభంలో నేర్చుకుంటున్న సమయంలో మాత్రమే ప్రశ్నలు మనకు రావటం అనేది జరుగుతుంది. కానీ లేఖనాలను మనం 66 పుస్తకాలను మనం పరిశోధన చేస్తూ నేర్చుకున్నప్పుడు మనకు ఎటువంటి ప్రశ్నలు అనేవి ఉండవు. కనుక ఈ యొక్క ప్రశ్నను కూడా, కోడి ముందా గ్రుడ్డు ముందా అనే ఈ యొక్క ప్రశ్నను కూడా దేవుడు లేఖనంలో నుండి ఏది ముందుగా పుట్టిందో అన్న విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి మనం దేవుని యొక్క గ్రంథంలో నుండి ఆలోచన చేద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయము 20వ వచనాన్ని మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు జీవము కలిగి సలించు వాటిని జలములో సమస్తము సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలంలో ఎగురునుగాకనియు పలికెను. పక్షులు భూమిపైన ఆకాశ విశాలంలో ఎగురునుగాకని పలికెను. ఆ పదాన్ని చూడగలిగితే పక్షులు భూమిపైన ఆకాశం ఎగురునుగాక అంటే దేవుడు గ్రుడ్డును సృష్టించలేదు ప్రారంభంలో. మరి దేనిని చేశాడు అనంటే పక్షులు. ఇప్పుడు దేవుడు చేసినటువంటి సృష్టిలో పక్షి జాతి ఉంది. ఈ యొక్క పక్షి జాతిని దేవుడు ప్రారంభంలో గ్రుడ్డును సృష్టించిన తర్వాత కోడిని తీసుకురావటం లేదా పక్షి జాతిని తీసుకురావటం అనేది లేదు. మరి ఎలా అని అంటే మొదటిగానే ప్రారంభంలోనే పక్షులను దేవుడు సృజించినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ప్రారంభంలో పక్షి సృజించబడింది, ప్రారంభంలో పక్షులు సృజించబడ్డాయి. కానీ గ్రుడ్డు మాత్రం పక్షుల తరువాతనే వచ్చింది అని మనకు అర్థమవుతుంది. కనుక మనసు పెట్టి మనం ఆలోచన చేయగలిగితే ఈ యొక్క ప్రశ్నకు సమాధానం మనకు ఏమర్థమవుతుంది అని అంటే, పక్షులే ముందుగా పుట్టాయని, అటు తర్వాతనే గ్రుడ్డు వచ్చింది అని మనము చాలా సింపుల్గా ఈ యొక్క ప్రశ్నను అర్థం చేసుకోగలం. ఈ యొక్క గ్రుడ్డులో OC17 అనే ప్రోటీన్ దోహదపడుతుందని పరిశోధకులు తెలియచేయటం అనేది జరిగింది. అయితే వారి యొక్క పరిశోధనలో ఏది వారికి తెలిసినప్పటికీ, ఏది వారికి తెలియజేసినప్పటికీ వాక్యం మనకు ఏం తెలియజేస్తుంది అని అంటే, పక్షులే మొదటిగా సృష్టించబడ్డాయని, దేవుడు పక్షులనే సృష్టించాడు అని, అటు తర్వాతనే పక్షుల నుండి గుడ్డు రావటం అనేది జరిగిందని దేవుడు మనకు స్పష్టంగా ఈ యొక్క లేఖనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. పక్షులు మొదటిగా సృష్టించబడ్డాయి, అటు తర్వాతనే గ్రుడ్డు కూడా ఆ యొక్క పక్షులలో నుండి రావటం, అటు తర్వాత పిల్లలుగా మారటం, ఇవన్నీ మనకు మన కాలక్రమంలో ఈ యొక్క భూమి మీద మనము తెలుసుకుంటున్న విషయాలు, చూస్తున్నటువంటి విషయాలు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ప్రశ్నకు సమాధానం అయితే దేవుని యొక్క మహాగ్రంథంలో నుండి దేవుడు ప్రారంభంలోని పక్షులను సృష్టించాడని మనకు అర్థం కావాలి. ఇటువంటి చిన్న చిన్న ప్రశ్నలను మనం ఆలోచన చేస్తూ, వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగానే మనం యోచిస్తూ దేవుని యొక్క మహాజ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఇలాంటి విషయాలు ఇంకా అనేకమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి. వాటన్నింటిని గూర్చి దేవుని చిత్తమైతే మనము ఒక్కొక్కటిగా ఆలోచన చేస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు ప్రతి విషయాన్ని కూడా మన కోసం లేఖనాలలో పొందుపరిచి ఉంచారు కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మనకు అర్థం కావటానికి సింపుల్గా అర్థమయ్యే రీతిగానే మనకు లేఖనాలు వ్రాయబడ్డాయి. ఈ యొక్క గ్రంథం వ్రాయబడింది కనుక చదవగలిగే ప్రతి ఒక్కరము కూడా పరిశీలన చేస్తూ పరిశోధిస్తూ వాక్యాన్ని చదవలసినదిగా నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుచున్నాను. ఇటువంటి ప్రశ్నలు అనేకమైనవిగా ఉన్నప్పటికీ వాటిలో ఈ ఒక ప్రశ్నగా మనం ఈ యొక్క సమయంలో ఆలోచన చేసాం. అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా మీకు అర్థం కాకపోతే గనుక మరొకసారి ఈ యొక్క మెసేజ్ని, ఈ యొక్క ప్రశ్నకు సమాధానమును విని ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరమందున్న మా కన్న తండ్రి, మీకు కృతజ్ఞత స్తోత్రాలు నాయనా. ఈ యొక్క సమయంలో తండ్రి, కోడి ముందా గ్రుడ్డు ముందా అనే ప్రశ్నకు సమాధానమును తండ్రి మీ యొక్క లేఖనాలలో నుండి మేము ఆలోచన చేస్తాము నాయన. మీ యొక్క లేఖనాలలో, మీ యొక్క గ్రంథంలో మేము ఆలోచన చేసినప్పుడు మీరు పక్షులని మొదటిగా సృష్టించినట్టుగా మీ యొక్క లేఖనాలు, మీ యొక్క గ్రంథ ఆధారముగా మేము చూసాము తండ్రి.
చాలామంది ఈ యొక్క ప్రశ్నను అర్థం చేసుకోలేనటువంటి స్థితిని, ఆలోచనలను కలిగి ఉంటూ సతమత పడుతూ దేనిని ముందు సృష్టించారో తెలియక, ఎవరు చేశారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు తండ్రి. వారందరికీ కూడా ఈ యొక్క ప్రశ్నకు సమాధానమును ఉన్నతంగా తండ్రి, అర్థమయ్యే రీతిగా తండ్రి, ఈ యొక్క మాటల ద్వారా మీరే కృప చూపించి సహాయం చేయమని కోరుకుంటూ క్రీస్తునామమున చిన్ని ప్రార్థన మనవి సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికి వందనాలు.